గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, అందాల చందమామ అతనే దిగి వస్తా.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ఈరోజు PRTU TS Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో మా మహిళల ఆధ్వర్యంలో గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నాము. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు మేము ప్రతి సంవత్సరము జరుపుకుంటాము. అదేవిధంగా ఈరోజు కూడా చాలా మంది మహిళా ఉపాధ్యాయులు ఈరోజు ఇక్కడ గోరింటాకు సంబరాలు జరుపుకున్నాము. మరి గోరింటాకు ఈ ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలంటే మనకు వేసవి కాలం తర్వాత వచ్చేది వర్షాకాలమే. ఆ వర్షాకాలంలో మనకు ఎండాకాలము ముగింపుకు తర్వాత వర్షాకాలము స్టార్టింగ్ లో వేడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ వేడి తాకిడిని తట్టుకోవడానికి గోరింటాకు మనము పెట్టుకోవాలని మనకు పూర్వీకుల నుంచి చెప్తున్నారు. అదేవిధంగా ఇది ఒక ఔషధిగా కూడా పనిచేస్తుంది. మెడిసిన్ కూడా మైదాకు ఆకును దానిలో ఉండే కాయలను కూడా మెడిసిన్ కి దాన్ని మనం ఉపయోగించుకుంటాము. అంతేకాకుండా మనము గోరింటాకుతో మనకు సైంటిఫిక్ గా కూడా చాలా లాభాలు ఉన్నాయి. అంతేకాకుండా మహిళలకి చిన్నప్పుడు అంటే పెళ్లి కానప్పుడు అయితే గోరింటాకు బాగా పండితే మంచి భర్త వస్తాడని అని చిన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు ఎప్పుడూ చెప్తుండేవారు. అంటే మామూలుగా దీనికి మన జీవితానికి సంబంధం ఉంటేదని వాళ్ళ ఒక నానుడి. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ముఖ్య అతిథులు ఎంఈఓ గాయత్రి మేడం గారు, అదేవిధంగా ఈ పాఠశాల ప్రధానాధ్యాపకులు గారు చంద్రకళ మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఈ పాఠశాల ఆవరణలో మేము ఎప్పుడు ఏ ప్రోగ్రామ్స్ అయినా కానీ మేము చేసుకుంటాము. మరి మేడం గారు అన్నిటికీ మాకు సపోర్ట్ చేస్తుంటారు, వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మహిళా కార్యక్రమంలో ఏవైనా కానీ నేనుంటా అంటూ మన గాయత్రి ఎంఈఓ మేడం గారు కూడా ఉన్నారు. అదేవిధంగా మా ఉపాధ్యాయులందరూ మేము ఎందుకంటే చాలా బిజీగా ఉంటాము, అయినప్పటికీ ఏ కార్యక్రమాలు అయినా కానీ చేస్తున్నాము అంటే ఒక ఆదివారమే మాకు స్పెషల్గా సండే దొరుకుతుంది. అందులో కూడా ఏదో ఒక కార్యక్రమం మేము చేస్తూ ముందుగా వెళ్తున్న, ముందుగా నడిపిస్తున్న మా మహిళా ఉపాధ్యాయులందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. Thank you.